99 NEWS అనుక్షణం ప్రజల కోసం.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ప్రశాంతంగా సామరస్య వాతావరణంలో ఉన్న ఎమ్మిగనూరు పట్టణంలో కుల మతాల పేరుతో చిచ్చురేపే ప్రయత్నాలు అత్యంత బాధాకరం. అన్నదమ్ముల్లా కలిసి జీవిస్తున్న హిందూ, ముస్లిం, క్రైస్తవ సోదరుల మధ్య అనవసరంగా కుల ప్రస్తావనను తీసుకువచ్చి సమస్యలను కులాలుగా ఆపాదించడం పూర్తిగా దురుద్దేశపూరిత చర్యగా కనిపిస్తుంది. కోనేరు నాగేంద్ర ప్రసాద్ విడుదల చేసిన ప్రెస్ నోటు పరిశీలిస్తే ఒక నిర్దిష్ట వర్గాన్ని లక్ష్యంగా చేసుకొని మాట్లాడినట్లు స్పష్టంగా తెలుస్తుంది. ఎమ్మిగనూరు అనేది అన్ని కులాల మతాలు కలిసి సఖ్యతో జీవిస్తున్న పట్టణం. ఒకరి పండగలకు మరొకరు హాజరవుతూ శుభకార్యాలలో పరస్పరం ఆహ్వానించుకుంటూ జీవించే సంప్రదాయం ఈ పట్టణానికి ప్రత్యేకత. మున్సిపల్ వైస్ చైర్మన్గా నేను స్పష్టం చేస్తున్నాను, మున్సిపల్ పరిధిలోని ఒక సెంటు భూమిని కూడా వదులుకునే ప్రసక్తే లేదు. ప్రభుత్వం, మున్సిపల్ ఆస్తుల్ని కాపాడుకోవడం మా బాధ్యత. అదే దిశగా కట్టుబడి పనిచేస్తున్నాం. స్థానిక ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి కూడా ఆ ప్రాంతాన్ని స్వయంగా పరిశీలించి అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఆయన ఎక్కడా కుల ప్రస్తావన చేయలేదు. ప్రజాప్రతినిధులుగా మన బాధ్యత సమస్యను పరిష్కరించుకోవడం, విభజించడం కాదు. కోనేరు నాగేంద్ర ప్రసాద్ విడుదల చేసిన ప్రెస్ నోట్లోని కుల విభజనకు దారితీసే వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఎమ్మిగనూరులో శాంతి, సామరస్య వాతావరణాన్ని చెడగొట్టే ప్రయత్నాలు మానుకోవాలి. ప్రజలు అన్నిటినీ గమనిస్తున్నారు. సామరస్యాన్ని కాపాడుకోవడం ప్రతి నాయకుడి బాధ్యత. ఈ ప్రకటనను నేను రాజకీయాలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా కేవలం మున్సిపల్ వైస్ చైర్మన్ హోదాలోనే చేస్తున్నాను అని municipal vice chairman D Sajeer Ahmed హెచ్చరించారు.
99 NEWS అనుక్షణం ప్రజల కోసం.